ఆయమ్మ, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? సంధ్యవేళ షూటింగ్ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? టైం ఇప్పుడు సిక్స్ థర్టీ అయింది. మంచి రెసిపీ స్వీట్తో మా ఫ్రెండ్ వచ్చింది కర్ణాటక నుంచి. ఫ్రెండో చుట్టాలు ప్లస్ వాళ్ళు నన్ను చూడడానికి వచ్చారు. ఏమి లేదు, వాళ్ళు వేరే ఇంటికి వెళ్ళారు. ఇప్పుడు నేను ఏదన్నా వాళ్ళకి చేసి పెట్టాలని చెప్పి ఇంట్లో ఏముంది, పన్నీర్ ఉంది, ఏమ్మా గులాబ్ జామ్ ప్యాకెట్ ఉంది. ఇప్పుడు ఏం చేస్తాను, పన్నీర్ జిలేబీ చేస్తాను రండి వాళ్ళు వచ్చేటప్పటికి. ఓకేనమ్మా. ఇంట్లో కొద్దిగా మిక్చర్ ఉంది, ఇది కూడా స్వీట్ కింద ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి బయటికి వెళ్ళారు వేరే దుక్కుకి. ఇంకో నేను వేసుకుని ఇవన్నీ కూడా చూపిస్తాను మీకు పదార్థాలు చక్కగా. నేను ఇంట్లో తరచూ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఇంట్లో ఇవే ఉన్నాయి కాబట్టి చెయ్యాలనిపించింది, మీకు చూపించాలనిపించింది. అమ్మా పావు కిలో పన్నీరు, అమ్మా మూడు వందల గ్రాములు పంచదార, ఇదిగో గులాబ్ జామ్ పావు కిలో గులాబ్ జామ్ ప్యాకెట్. ఓకేనమ్మా. కొద్దిగా baking powder, baking powder soda కాదు, ఇదిగో బేకింగ్ పౌడర్ ఇది. ఓకేనమ్మా. ఇదిగో దాంట్లోకి మనం వేసుకుని కొద్దిగా పాకంలో యాలక్కాయ పొడి, ఇదిగో రెండు చూపిస్తాను. పాకం పడుతున్నాను. అర లీటర్ నీళ్లు పోసుకోండి అమ్మా. ముప్పై మూడు వందల గ్రాములు పంచదార కదా, అర లీటర్ నీళ్లు పోసుకోండి. ఇదిగో జస్ట్ కొద్దిగా పుట్టు కలర్ వేసుకుందాం ఇందులో వేయడానికి, కలర్ ఉంటే బాగుంటుంది అని చెప్పి. చాలా బాగుంటుంది, ట్రై చేసుకోండి మీరు ఇంట్లో కూడా. ఒక్కసారి చేస్తే మళ్ళీ చేయాలనిపిస్తుంది. నేను ఇంట్లో చేస్తూ ఉంటాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంట్లో ఏ ఉన్నాయి కాబట్టి ఓకేనమ్మా. పంచదార వేసేసుకుందాం. ఇది కరిగితే చాలు, పెద్ద తీగ పాకాల గట్ట ఏం రావక్కర్లా. మీకు తెలుసు కదా గులాబ్ జామ్, గులాబ్ జాము తెలుసు కదమ్మా. అలాగే ఇది కూడా, ఇదిగో పాకం ఇలా రమ్మా దగ్గర చూపించు. ఇదిగో లైట్ కలర్ వేసినా, ఇదిగో అర లీటర్ నీళ్ళు పోసుకున్నాను. పావు కిలో మీద యాభై గ్రాములు అంటే మూడు వందల గ్రాములు వేసాను. స్వీట్ అది సరిపోద్ది అని చెప్పి ఇది మరుగుతూ ఉంటుంది. ఇదిగో నూనె. ఇదిగో ఇప్పుడు మీకు నేను ప్రాసెస్ చూపిస్తాను. పాలు ఇరిగిపోయి ఉన్నాయనుకో, ఇంట్లో పన్నీర్ ఉందనుకో చేసుకోవచ్చు. ఇది బయట నుంచి తెచ్చింది. నేను ఆదివారం కదా ఎల్లుండా పన్నీర్ పాలక్ పన్నీర్ వండుదాము, చపాతీ చేస్తాను అనుకున్నాను. కరెక్ట్గా వీళ్ళు వచ్చారు కదా, ఏదైతే ఉపయోగిస్తున్నాను. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. పన్నీర్ జిలేబి ఎనిమిది వందల రూపాయలు ఎర్రన్ గారి కొట్లో. అమ్మా ఇది ఇలా పామండి, ఈ ఈ మడ చేయి ఉంటుంది కదా, బలం మాట. ఇదిగో ఇలాగా చేసుంటే కామెంట్లో చెప్పండి రోయ్. అది ఓకేనా? ఇదిగో గులాబ్ జామున్ పొడి మాట. బేకింగ్ పౌడర్లో వాటర్ పోసుకుందాం. అదిగో ఇదంతా కలిపేకి మళ్ళీ పోసుకుందాం. అంతే, స్మూత్గా చాలా బాగా వస్తుందన్నమాట. హైలోనే పెట్టుకున్నానులే. ఇది కూడా అంటించుకుందాం, సిమ్లో పెట్టుకుందాం. నేను కలిపేటప్పటికి కాగుతూ ఉంటుంది. ఇంట్లో కాగుడు నూనె ఉన్నా పర్లేదు, వడకట్టుకోండి. కాగుడు నూనె ఎప్పుడున్నప్పటికీ వడకట్టుకోవాలి. కాగుడు నూనెలో ఇంకో సెట్గా చెప్తాను, మీకు ఘాటుగా గట్ట ఏమైనా అనిపించింది అనుకో, చిన్న బెల్లం ముక్క వేసుకోండి కాగుడు నూనెలో, బాగుంటుంది టేస్ట్. ఇదిగోరా, ఇది బేకింగ్ పౌడర్ వాటర్. ఇది ఇందులో వేస్తారు, జిగురు కూడా బాగుంటుంది చక్కగా. నోడ్రమ్మా నోడ్రీ, కన్నడ వాళ్ళు వచ్చారు కదా, కన్నడ మాట్లాడుకోవాలన్నమాట. వాళ్ళు చూపించేదాన్ని అలాగే వెళ్ళారు కొంచెం ఎదరికే. ఈ మధ్య స్వీట్ కొట్టులో కూడా ఎక్కువ వాడుతున్నారు దీన్ని, పన్నీర్ జిలేబి. ఓకేనమ్మా, అదిగో ఇప్పుడు దీన్ని మనం అందంగా బాగా మదగేసుకోవాలి. వాటర్ పోయకూడదు. అదిగో బేకింగ్ పౌడర్లో కొద్దిగా వాటర్ పోసుకోవాలి, అంత కలుపుకోవాలి. ఇదిగో ఇంక ఈ టైట్ సరిపోద్దమ్మా, ఎంతకన్నా లూజ్ అవ్వకూడదు. ఓకేనా? ఇలాగా ఇగో ఈ చేత్తో కలుపుకోండి, ఇలాగా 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 ఇలా రావాలి. దీన్ని మణికట్టు అంటారు. మణికట్టు ఎట్టు నొక్కితే అంటారు చూసారు, ఇదిగో ఇలా మణికట్టు మాట దీన్ని దీన్ని ఇలాగా అదిగో. ఓకేనమ్మా, నువ్వు ఓకేనమ్మా, నేను కలిపేశాను కదా. ఇదిగో పాకం కాగిపోయింది, పాకం చక్కగా కాగింది. అదిగో సిమ్లో పెట్టేశాను, అయిపోయింది. సిమ్లో పెట్టలేదు, కట్టేశాను. ఇదిగో జంతికలు కూడా సింగిల్ది ఉంటుంది కదమ్మా, సింగిల్ బోర్డు ఉంటుంది కదా, అది సింగిల్ తీసుకోండి. ఇలా తిప్పుకోవాలన్నమాట జిలాబీలాగా. ఇలాగైతే బార్డ్స్ వస్తే బాగుంటాయి. ఓకేనా? ఇదిగో ఇందులో పెట్టుకున్నాను, అక్క పిండుతుంది, ఎందుకంటే చేయి నొప్పిగా ఉన్నది అన్నాను కదా, నేను కూడా పిండి చూపిస్తాను మీకు. ఇప్పుడు వేసుకుందాం.
సిమ్లో పెట్టుకోండి నూనెమ్మ, హైలో పెట్టుకోకండి. ఇది గులాబ్ జామ్ పన్నీర్ కదా, అంత అక్కలద్దు. ఓకేనమ్మా, ఇవి వేస్తున్నాను చూడండి. సిమ్లో పెట్టుకోండి చక్కగా. అదిగో నేను చెప్పినట్టు అలా చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. మనం కూడా ఇంట్లో కొన్ని ట్రై చేసుకోవాలి. అన్నీ కొట్ల మీద బేసిక్ అవ్వకూడదు. అవి చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో. ఇప్పుడు ఈ పంచదార పాకంలో వేసుకుంటాం అన్నమాట. కొద్దిగా పంచదార పాకం చల్లారిన తర్వాత ఇది బాగా పీల్చుకుంటుంది. వేడి వేడిగా అన్నాను. ఇంకోటి పడతాం అనుకుంటున్నాను, ఇంకోటి కూడా వేసేస్తాను. అదిగోరా, ఇదిగో అక్క పిండింది. చాలా వరకు అక్కే సాయం చేస్తాం నాకు. ఓకేనా, మీ అతుకు దానికి నొక్కుకోవాలి. నొక్కుకున్నప్పుడు ఊడదన్నమాట ఈ అతుకు. మీరు ఒకవేళ ఇంట్లో ట్రై చేసుకోపోనా ఒక్కసారి బయట తెచ్చుకుని చూసి ట్రై చేసుకోండి అమ్మా. షాప్లో తెచ్చుకున్నాక చూసి కూడా. ఏముంది ఇది, పెద్ద పని ఏం లేదు కదా. ఒక పావు కేజీ అదో పావు కేజీ ఇది. సిమ్లోనే, కంగారు పడిపోకూడదు. ఓకేనమ్మా. ఇదిగో ఇష్టమైన వాళ్ళ గురించి అంట కష్టపడ్డా పని లేదంట అమ్మా. కష్టపడాలి మరి తప్పదు. ఇదిగో పాకంలో వేస్తున్నాను ఇప్పుడు. కొద్దిగా పాకం చల్లారితే బాగుంటుందని ఒక్క నిమిషం చల్లారి పెట్టానమాట. సేమ్ ఇదే కలర్లో రావాలి, ఎందుకన్నా మాడకూడదమ్మా. సేమ్ కలర్ సిమ్లోనే సుమా. అది చాలా అంటే చాలా బాగుంటుంది. సాయమ్మ అంటే చేసిందా అనుకుందరు కానీ మీరు ఇంట్లో ట్రై చేయండి, పిల్లలకు కూడా చాలా ఇష్టపడతారు. చక్కగా ఎటు పెట్టి బంగారం. అదిగో ఓకేనమ్మా. మళ్ళీ అమ్మ ఇదిగో అదిగో పాకంలో తీసాను. చూసారు ఎలా ఉన్నాయో? ఒక్క నిమిషం అలా కూసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటాయన్నమాట. పాకంలో వేసిన ఒక రెండు నిమిషాలు తీసేసుకోవాలి మనం.
దీని మీద కూడా వెన్నెల వేసి ఐస్ క్రీమ్ వేసుకుని తినొచ్చు, బాగుంటుంది. వెన్నెల
వెనిలా ఐస్ క్రీమ్ ఉంటే ఐస్ క్రీమ్ కూడా వేసుకు తినొచ్చురా.
వెన్నెలానే వేసుకోవాలి.
చెప్పు, పండుబాబు తెస్తాడమ్మ ఫోన్ కొట్టి చక్కగా.
అంటే డ్రై ఫ్రూట్స్ తినకుండా వెన్నెల వేసుకుంటే చాలా బాగుంటుంది.
వెనిలా ఐస్ క్రీమ్ వేసుకుంటే చాలా బాగుంటుందమ్మా.
పన్నీర్ కదా,
బలమైన ఫుడ్ ఇది.
ట్రై చేసి చూడండి మీరు కూడా ఇంట్లో, చాలా బాగుంటుంది.
చక్కగా అదిగో సిమ్లోనే పెట్టుకుని
ఎవరైనా వచ్చినప్పుడు గులాబ్ జామ్ కన్నా ఇది ఫాస్ట్గా అవుద్ది, తర్వాత వచ్చి బాగుంటుంది టేస్ట్.
బలానికి బలం.
మేము ఇలానే ట్రై చేస్తాం ఎవరన్నా వస్తే.
తక్కువ మన అక్క ఇచ్చిన సలహా, ఏమీ లేదని ఓ కంగారు పడిపోతాం ఎందుకు అని చెప్పేసి
గులాబ్ జామ్ ఎప్పుడు తింటారు కదా, ఇలా కూడా ట్రై చేస్తే
బాగుంటుంది. ఈ చెయ్యోటమ్మా, చెయ్యి నొప్పి పట్టేసి చాలా ఇబ్బంది పెట్టేసింది నన్ను. ఇంకా రెండు మూడు నెలలు ఉంటుంది అంటున్నారు. అన్ని పని అంత అక్కే చేసుకుంటుంది. ఏంటి ఎంత యాతన అయిపోతుందంటే. ఓకే బంగారం వేసేయమ్మా అంతే. బాదం గింజలతో ఇదిగో ఇలా కొట్టుకుని మిషన్ కొందక్క. ఎంత మీది?
టూ హండ్రెడ్.
రెండు వందలు అంటమ్మా. బాదం, పిస్తా, జీడిపప్పు కూడా ఇలా కట్ చేస్తుంది. రండి, ఇదిగో ఎన్నో కదా ఐదు గింజలు వేసింది. ఐదు గింజలకి ఎంత వచ్చింది చూసావా? ఇదిగో ఇప్పుడు డెకరేషన్ అంటమ్మ ఇది. ఓకేనమ్మా, అది వెరీ గుడ్. ఓకేనమ్మా, మీకు సా పాకం చాలా పోతే గరిటెలు దాంట్లో పోసుకోవచ్చు, ఇంకా పర్వాలేదు.
అంటే జ్యూసీ వద్దనుకో మనకి ఇలా తినొచ్చు.
అది అలాగా జ్యూసీ కావాలనుకుంటే రెండు బౌళ్ళు వేసుకుని చక్కగా ఇదిగో అమ్మా అలాగ రెండు వేసుకుని అందులో జ్యూస్ వేసుకోవచ్చు కొంచెం. ఇదిగో మిగిలిన ఇలాగా రెండిటిని ఇలా నచ్చితే మరి ఇలా వండుకుంటారని ఆశిస్తున్నాను. చక్కగా కంగారు కంగారుగా చేశాను, వాళ్ళు వచ్చేసారు. నచ్చిందా? ఇలా నచ్చితే మరి మరి ఇలా చేసుకుంటారని నేను చాలా ఆశిస్తున్నాను. కామెంట్లో తెలపాలి. తొందర తొందరగా చేసి మీకు చూపించాలి ఈ రెసిపీ అని చెప్పి చేశాను నేను. మరి అది ఎన్ని మార్కులు వేస్తారో నేను చూస్తాను సాయమ్మ ఆంటీకి. ఓకేనమ్మా, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఏడు గంటలకు చేశాను ఈ వీడియో. ఏ మరి బెల్ బటన్ నొక్కుని చక్కగా చూసుకుని మీరు ఎలా చేసుకుంటారని ఆశిస్తున్నాను. మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తుంది సాయం. Bye bye.